Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు ప్రమోషన్ అనే షార్ట్ మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్. ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఇతడి పేరు ప్రశాంత్. కన్స్ట్రక్షన్ కంపెనీలో వర్క్ చేస్తున్నాడు. చాలా రోజుల నుండి ప్రమోషన్ కోసం తెగ ట్రై చేస్తున్నాడు. కానీ అది ఇంకా అందని ద్రాక్ష అలాగే ఉంది. బట్ అయినా గానీ పట్టు వదలకుండా ప్రమోషన్ కోసం తన పేరులో ఉన్న ప్రశాంతతను చెడగొట్టుకొని మరీ రెయ్యింబవల్లో వర్క్ చేస్తూ ఉంటాడు. తన కంపెనీ మేనేజ్మెంట్ కంట్లో పడేందుకు. భార్య ఎక్కడికైనా వెళ్దామన్నా, ఏమైనా కొందామన్నా, చివరికి కాపురం చేద్దామన్నా సరే మనోడిది ఒక్కటే మాట, అన్నీ ప్రమోషన్ వచ్చాకే. చివరికి నిద్రపోయేటప్పుడు కూడా ప్రమోషన్ ప్రమోషన్ అని కలవరిస్తూ ఉంటాడు. ఇలా ఉంటే ప్రశాంత్ వర్క్ చేసే బ్రాంచ్కి మేనేజర్ ఏవిడ ఏవిడ పేరు రేమా. ఈమె ట్వంటీ ఫైవ్స్లో ఉండగా పెళ్లి చేసుకుని, థర్టీస్లో ఉండగా మొగుణ్ణి వదిలేసి, ఫార్టీస్లోకి వచ్చేసరికి తన ఒంటరితనాన్ని పోగొట్టుకునేందుకు ఆఫీస్లో తన కన్ను పడ్డ ప్రతి వాడితోనూ పత్యాపారం చేస్తూ ఉంటుంది. ఇన్సెంటివ్స్ అని, బోనస్ అని, శాలరీ హైక్స్ అని ఆశ చూపించి లోబరుచుకోవడం, వాడితో కొన్ని రోజులు ఎంజాయ్ చేసి మోజు తీరాక వదిలేసి మరొకడిని లైన్లో పెట్టడం, ఇది ఈవిడ ఏసీ రూంలో కూర్చొని చేసే పని. అయితే ప్రశాంత్ ఆఫీసులో జాయిన్ అయినప్పటి నుండి మేడంకు ఇతడిపై కన్నుంది. బట్ ప్రశాంత్ అందరిలాంటి వాడు కాదు. మనోడికి తెలిసిందల్లా వర్కు, హోము, లేదంటే వర్క్ ఫ్రమ్ హోము. ఆఫీసులో జరిగే పత్యాపారాలేమీ పట్టించుకోడు, వాటిలో దూరడు. ఇన్సెంటివ్స్, బోనస్ అంటే పడే రకం అసలే కాదు. దాంతో రీమాకు ఎలా పటాయించాలో అర్థం కాక ప్రశాంత్ అనే ప్రాజెక్టు ఎప్పటి నుండో హోల్డ్లో ఉండిపోద్ది. బట్ ఎప్పుడైతే ప్రశాంత్ ప్రమోషన్ కోసం హయ్యర్ మేనేజ్మెంట్ను ఇంప్రెస్ చేసేందుకు తెగ కష్టపడిపోతున్నాడు అని అర్థమైందో, then మేడంకు ప్రశాంత్ను పడేసే దారి కనబడుతుంది. ఒకరోజు ప్రశాంత్ను నీతో ప్రమోషన్ గురించి మాట్లాడాలి అని హోటల్ రూమ్కి పిలిచి రాగానే ఆరగించబోతుంది. బట్ ప్రశాంత్ మాత్రం మీద పడిపోతున్న మేడంని ఆపి, నేను అలాంటి వాడిని కాదు, నాకు ఎలాంటివి నచ్చవని మొహం మీదే చెప్పేసి వెళ్ళబోతాడు. అప్పుడు రీమా ప్రశాంత్ని ఆపి తన బ్రాంచ్ నుండి ఇంతకు ముందు ప్రమోషన్ సంపాదించిన నలుగురు పేర్లు టకటకా చెప్తుంది. సురేషు, రమేషు, హరీషు, గిరీషు, ఇలా ఒక్కొక్కడికి ప్రమోషన్ వచ్చింది నీలా రెయ్యింబవల్లో కష్టపడితే కాదు, నాతో రాత్రులు కష్టపడితే. మన బ్రాంచ్లో ఎవరికి ప్రమోషన్ రావాలి అన్నా నేను మేనేజ్మెంట్కు సిఫార్సు చేస్తేనే వస్తుంది. లేదు నాకసలు ఎప్పటికీ ప్రమోషన్ అవసరం లేదు, నేను ఇలానే ఉంటాను అంటే నీ ఇష్టం, వెళ్ళిపోవచ్చు అంటుంది. మేడం మాటలకు ప్రశాంత్ మైండ్ హిప్నటైజ్ అయిపోయినట్టు అవుతుంది. ఎందుకంటే గత కొన్ని నెలలుగా తన మైండ్లో తిరుగుతుంది ఒక్కటే, ప్రమోషన్, ప్రమోషన్, ప్రమోషన్. మరి అలాంటి ప్రమోషన్ మేడం చేతిలో ఉంది. అయినా పర్లేదు, నేను నా భార్యను మోసం చేసి ఇలాంటి పనులు చేయలేను అని వెళ్ళిపోదామని అనుకుంటాడు. బట్ ఆ ఎమోషన్ని ప్రమోషన్ అనే మరొక ఎమోషన్ డామినేట్ చేయడంతో బాడీ అక్కడి నుండి కదల్లేదు, అడుగు ముందుకు పడదు.
ఇంకేముంది, మేడంకి ఓకే అని చెప్పకపోయినా గానీ గ్రీన్ సిగ్నల్ దొరికినట్టే. అలా ప్రశాంత్ ఎస్ నో చెప్పలేని సందిగ్ధ దశలో ఉండగానే లేట్ చేయకుండా మేడం కమ్మేసిద్ది, ఆ తర్వాత కాటేసిద్ది. ఇక అప్పటి నుండి ఇదిగో నీ ప్రమోషన్ గురించి ఈ రోజు మాట్లాడబోతున్నాను, రేపు మాట్లాడబోతున్నాను అని నానబెడుతూ ప్రశాంత్ను పగలు ఆఫీస్ రూంలో, రాత్రులు హోటల్ రూంలో తనకు నచ్చిన విధంగా ఫుల్గా వాడేస్తూ ఉంటుంది. అలా మేడంకు ఎన్ని రోజులు అందుబాటులో ఉన్నా గానీ ప్రమోషన్ రాదు. బట్ ఆల్ ఆఫ్ సడన్గా ఒకరోజు ప్రశాంత్కు మేనేజ్మెంట్ నుండి మెయిల్ వస్తుంది, నీకు ప్రమోషన్ వచ్చింది, వెంటనే హెడ్ ఆఫీస్కి మూవ్ అవ్వమని. అయితే అక్కడకు వెళ్ళి విచారించాక గానీ అర్థం కాదు తనకు ప్రమోషన్ రావడానికి మేడంకు ఎటువంటి సంబంధం లేదని, అసలు ఆవిడ చేతిలో ప్రమోషన్కి సంబంధించిన ఏ డెసిషను ఉండదని. ప్రమోషన్ పేరు చెప్పగానే ముందు వెనక ఆలోచించకుండా మేడంకు లొంగిపోయాడు. ఆమెమో టాప్ టు బాటం వాడేసింది. దాంతో కోపంగా వెళ్ళి ఆవేశంగా మేడంను నిలదీస్తాడు. బట్ ఆ కోపాలు ఆవేశాలు మేడం ముందు పనిచేయవో. చాలా కూల్గా నాకు నీతో ఎంజాయ్ చెయ్యాలి అనిపించింది, అందుకోసం చిన్న రాయి వేసి చూశాను, అది నీకు కరెక్ట్గా తగిలింది. నేను నీతో ఎంజాయ్ చేసినట్టే నువ్వు నాతో ఎంజాయ్ చేశావు. నేనేదో నిన్ను మోసం చేసినట్టు ఫేస్ పెట్టకో, అన్నీ మర్చిపోయి మూసుకొని వెళ్ళి నీ పని చూసుకో అంటుంది. ఇంక మన ప్రశాంత్ మాత్రం ఏం చేయగలడో? ఒక ఆడది మగాడు మోసం చేశాడు అని చెప్తే ఈ సమాజం సానుభూతి చూపిస్తుంది. అదే మగాడు నన్ను ఆడది మోసం చేసింది అని చెప్పాడు అనుకోండి, మంచి జోకేశావని గొల్లు నవ్వుతుంది. పైగా మేనేజ్మెంట్కు కంప్లైంట్ చేశాడే అనుకోండి, ప్రమోషన్ కోసం ఎంతలా దిగజారుతావా అని ముందు వీడినే ఉద్యోగంలోంచి తీసేస్తారు. ఒకవేళ బయట ఎవరితోనైనా చెప్తే అది కాస్తా పోయి భార్యకు తెలిసింది అనుకోండి, మొహం మీద కాండ్రించి వస్తుంది. సో ఇంకేం చెయ్యలేక మేడం చెప్పినట్టు అన్నీ మూసుకొని తన పనిలో తాను మూవ్ ఆన్ అయిపోతాడు. ఆ తర్వాత చాలా రోజులకి ఒక హోటల్ లాబీలో ఎదురెదురు పడతారు. బట్ కార్పొరేట్లో ఇంతే అన్నట్టు తమ మధ్య ఏమీ జరగనట్టు నవ్వుతూ పలకరించుకొని యోగక్షేమాలు కనుక్కొని హాయ్ బాయ్ చెప్పుకొని వెళ్ళిపోతారు. సో ఎక్కడ అవసరాలకు సంబంధించిన కమిట్మెంట్లు తప్పించి ఒకరిది తప్పు ఒకరిది ఒప్పు అని చెప్పలేము. అందుకే ఇద్దరి మధ్య అంత వ్యవహారం జరిగినా గానీ ఏం జరగనట్టే నవ్వుతూ పలకరించుకొని హాయ్ బాయ్ చెప్పుకొని ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడితో ఈ స్టోరీ కంప్లీట్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మనకు ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.